జరిగాయా ఊరికే అలాగంటున్నారు?
జరిగినాయి.
అదేలేండి. మీరు నార్మల్గా అంటే చాలా మీరు స్క్రీన్ మీద ఎంత కలివిడిగా కనిపిస్తారో, ఎంత కలివిడిగా మాట్లాడతారో, ఆఫ్ the screen మీరు అది కాదు, చాలా రిజర్వ్డ్గా ఉంటారు మీరు.
<laughs> లేదు, సరదాగానే ఉంటాయండి మ్యాక్సిమం.
అంటే మరీ రాసుకుని పూసుకుని తిరిగే మనిషి కాదు. అది అది మైనస్ అయిందేమో అనుకుంటున్నాను నేను. సినిమా ఇండస్ట్రీలో అది కావాలి కదా.
అది ఏదో పిర్రలు చూసి పీటలు వేస్తారంటారు కదా, లౌక్యం. ఇది కొత్త పదం. అలా అది ఆ లౌక్యం పుట్టుకతో రావాలండి. అది ఆ లౌక్యం నాకు లేదు, తెచ్చుకున్న ఎబ్బెట్టుగా ఉంటుంది అది. ఇంతే, మీరు ఎలా బతకాలో అలా బతకడం తప్ప.
కాదు sir, east Godavari west Godavari వాళ్ళు వెటకారం చమత్కారం వీటన్నిటితో కూడా అటు చాలా లౌక్యులు కదండి. అన్నమాట అనాల్సిన మాట అనరు, ఇంకో మాట అంటారు.
<laughs>
అసలు ఎవరిని ఎలాగా ఆకట్టుకోవాలి, ఎవరిని ఎట్లాగా ఇచ్చేయాలి అన్న వాటిలో చాలా తెలివితేటలు ఉంటాయి కదండి.
అందులో నేను ఒకడిని ఎలా పుట్టాను ఈస్ట్ godavari లో మరి.
అంటే నార్మల్గా మీ మీ బ్రదర్
వెటకారం ఉంటుందండి, బాగా మాట్లాడుతుంటేనే అలా ఉంటుంది.
వెటకారం అదే మరి
అది ఆ godavari నీళ్ళలోనే ఉందంటారు.
godavari నీళ్ళలోనే ఉంది అంటే నీళ్ళు అన్ని చోట్ల ఒకటే అనుకోండి, బట్ godavari నీళ్ళకు ఒక special touch.
East west అలాగే మాట్లాడుతుంది.
East west. దానికి ఏమైనా మీరు ఓ ప్ర ప్రత్యేకమైన జియోగ్రఫికల్ రీజన్, భౌగోళిక కారణం ఏమైనా కనిపెట్టారా మీరు?
నేను అనుకోవటం నా ఆలోచన, ఈ కాటన్ దొర గారు మాకు కాలువలు ఫుల్గా నీరు రావటం, రెండు పంటలు పండించుకోవటం రైతులు, ఆయన ఆ ఏర్పాటు చేయడంతో హాయిగా ఉంది. భోజనం చేస్తారు అరుగు మీద కూర్చుని, కడుపు ఎక్కువ తింటే కక్కు వస్తుంది, వీళ్ళకి ఎటకారం వచ్చింది.
కడుపు నిండిన వ్యవహారం.
అదంతా ఆయన చేసిన ఇది. దాంతో భోగం మేళాలు ఆడించుకోవటం, కోడి పందాలు, ఓ ఎంటర్టైన్మెంట్ కూడా తోడైంది ఆ డబ్బులు ఉండటంతో, మా ఫుడ్ ఉండటంతో అని అనుకుంటున్నాను నేను.
అదేలేండి, నిజమే. కడుపు నిండిన తర్వాత ఉండేవి ఇవే కదండి, లేకపోతే కడుపు నింపుకోవడానికే ప్రయత్నం.
ఇవన్నీ వస్తాయి కదండి. కొన్ని ఏరియాలో ముంజిగాయల టిఫిన్ కింద తింటారట, మరి మేము ఈస్ట్ వెస్ట్ అలా ఉండదు కదా.
అవునండి, మా బాగానే బ్రహ్మాండంగా ఉంటారు.
బాగానే తింటారు. <laughs>
మీకే మంచి శ్రీమంతులు.
వెస్ట్ ఇంకా బాగా తింటారు.
వెస్ట్ ఇంకా బాగా తింటారు. నార్మల్గా మీరు అంటే సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీ ఊళ్ళో ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది Krishna bhagavaan గారు?
నేను జోయల్గా ఉండేవాడిని అండి. అది ఎంత నవ్వుతుందో తెలియదు కానీ జోకులు వేస్తూ సిక్స్త్ క్లాస్ నుంచి అలా ఉండేవాడిని.
అవునా?
ఇంకా గుర్తుంది నాకు. తర్వాత ఒకసారి <clears throat> pending file అని నాటకం వేస్తున్నారు ఆరో తరగతిలో, కొంచెం పొడవు ఉండేవాడిని నేను.
పరంధామి అనే క్యారెక్టరు నేను వేస్తానండి అంటే శాస్త్రి గారని ఫస్ట్ డైరెక్టర్ ఆయన, ఫస్ట్ నాటిక అది, అది పరంధామి అని ఆ క్యారెక్టర్ వేయించారు. ఏ మధ్యలో పోర్షన్ మర్చిపోయాను ఎదురుగుండా మా క్లాస్ అమ్మాయిలను అది చూసి మర్చిపోయాను, వరండా మీద వేసాం అదంతా.
స్టేజ్ మీద.
అలాగా ఒకసారి ఎక్కాం కదా, ఆ స్టేజ్ ఎక్కాలి అని పెద్ద ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అన్నయ్య డాక్టర్ మంగరాజు. ఆయన రాసేవాడు, బాగా యాక్ట్ చేసేవాడు, ఎంబీబీఎస్ అవుతానే ఇవన్నీ. తను నాకు మిమిక్రీ డైలాగులు రాసిచ్చి మిమిక్రీ చేసేవాడిని కాలేజీలో. తర్వాత వదిలేరా ఇంకెంతగా మిమిక్రీలు మంచివి కాదు అని చెప్పి నాటకాలు అది మొదలుపెట్టాను. అక్కడ ఇంక ఇవన్నీ తిరుగుతుందని హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా కల్చరల్ సెక్రటరీ చేశాను, అంబేద్కర్ కాలేజీలో చదివాను. అలా ఆ ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకసారి తప్పట్లు కొట్టారు, ఓ బూతు నాటకం అనే,
అదే మన ఇసుకపల్లి రామ్మోహన్ రావు
ఇసుకపల్లి రామ్మోహన్ రావు గారిది కరెక్ట్. ఆ తప్పట్లు కొడతామే ఎంత పని చేసింది,
ఎంత పని. అంటే మీరు సినిమాల్లోకి రావడం అన్నది బాగా కష్ట సాధ్యం అయిపోయిందా లేకపోతే చాలా సునాయాసంగా జరిగిందండి?
అది ఎవరి ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళకి గేట్లు ఓపెన్ అయ్యి ఆయన వెళ్ళిపోవచ్చు, ఒకళ్ళకి తొమ్మిది సంవత్సరాలు పట్టచ్చు, చాలా సంవత్సరాలు పట్టచ్చు. నాకు రాగానే ఒక సినిమా చేశాను కానీ అది పెద్దగా ఉండలేదు. తర్వాత మహర్షి సెలెక్ట్ అయ్యాను కాబట్టి అందులోనే పెట్టారు. ఓ విధంగా నా ఇన్ఎఫిషియన్సీ కూడా ఉంది. నేను మీ అన్నట్టు పబ్లిక్ రిలేషన్ లేక తిరక్క అలా రాలేదేమో.
అంటే ఏంటి మీకు ఒక రకమైన దర్పమా?
కాదండి.
అంటే ఇప్పుడు కొంతమందికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుందండి, కొంతమందికి ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా మారిపోతుంటారు కొంతమంది.
సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కానీ అదేం అహంకారం కాదు, ఈగో కాదు, నా అంతటి నేను ఉండేదే ఒక విధంగా అజ్ఞానం.
ఓకే, అంటే అజ్ఞానం అంటే మీరు ఎలాగంటే బ్యాక్గ్రౌండ్ బాగుండి స్ట్రాంగ్గా ఉండి పూట గడిచిపోతూ రోజులు హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంటే అన్నీ చెల్లుతాయండి. ఆ చెల్లడంలో కొన్ని మనం అవకాశాలు అందిపుచ్చుకోలేని పరిస్థితి కూడా వస్తుంది.
కొంచెం అది కూడా కావచ్చు అండి. ఎందుకంటే నేను పుట్టిన ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలోనే పుట్టాను, లక్కీ అని.
రిచ్ ఫ్యామిలీలో పుట్టారు,
అవును, మన మన జేబే మన గురువు అవుద్ది, ఏమీ లేకపోతే కదా ప్రయత్నం చేస్తాం.
అవును, అలాగే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు అందరూ అదే కదండి దాదాపుగా.
అంతే
అంటే మనం మెడ్రాస్ లో అన్ని వారు ఇక్కడ
మెడ్రాస్ లో టైం పట్టిందండి. ఏ డైరెక్టర్ కంపెనీ ఆర్టిస్టులు ఉండేవారు కదా.
పర్మనెంట్ గా
ఎప్పుడూ రేరుగా ఒకళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చేవారు తప్ప తక్కువ. ఇక్కడ సీరియల్స్ వచ్చినాయి, ఇప్పుడు ఓటీటీలు, ఇప్పుడు బోల్డ్ ప్లాట్ఫామ్స్.
వెబ్ సిరీస్లు వచ్చేసాయి. అవునండి.
ఎందులో చూసినా టాలెంట్ చూస్తే తీసుకొచ్చి వాళ్ళు సినిమాల్లో పెడుతున్నారు, ఓటీటీల్లో చేస్తున్నారు, అన్నిటిలోనే బిజీగా ఉన్నారు ఆర్టిస్టులు అయితే, ఎవరైతే టెక్నీషియన్స్.
అవును. తర్వాత ఈ జబర్దస్తులు, ఈ కామెడీ షోస్ రావడం అక్కడి నుంచే కదా ఇప్పుడు హైపరాది గానీ లేకపోతే గెటప్ సీన్ గానీ వీళ్ళందరూ.
అవునవును అవును. ఆ. ఆ, ఆ. అది అది చాలా మంచి ప్లాట్ఫామ్.
మీరు వచ్చిన టైంకి మెడ్రాస్ ఇండస్ట్రీ చాలా రిజిడ్ గా ఉందండి.
అవును అవును.
ఉమ్, ఒక్క వంశీ గారు ఒక్కరే కొత్త వాళ్ళని
కొత్త కొత్త వాళ్ళని ఇచ్చేసేవాడు ధైర్యంగా.
అవునండి.
మిగిలిన డైరెక్టర్లు ఆ, ఉన్నారు కానీ అంత కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసే అంత ఇది లేదు.
మీరు అప్రోచ్ అవ్వలేదు కూడానా ఎవరు నేను? ఉమ్. అంటే మామూలుగా మీరు తొలి రోజుల్లో మీరు ఇందాకలు కూడా అన్నారు ఆ మాటల్లో, మీరు స్టేజ్ మీద సీరియస్ క్యారెక్టర్స్ చేశారు.
ఉమ్. కామ్ కామెడీ కూడా చేశానండి, సీరియస్ ఎక్కువ చేశాను.
సీరియస్ ఎక్కువ, కానీ సీరియస్ కూడా సీరియస్ మీకు ఇష్టం అని చెప్పారు మీరు.
ఆ,
కానీ అలాంటి క్యారెక్టర్లు ఎక్కడ ఏప్రిల్ ఫస్ట్ విడుదలలో ఒకటి కొంచెం ఆ సీరియస్ గా విలనీ లాగా ఉంటుంది ఆ క్యారెక్టర్.
ఆ, చేశాను.
తక్కువది ఎప్పుడు కూడా అన్ని కామెడీ వైపే వెళ్ళారండి.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.